మరి ఇంత ఘోరంగా flop అవుతుంది అనుకోలే. టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో పోదామంటే ఎలక్షన్ కోడ్ వచ్చి లీవ్స్ అన్న అయితే ఆపేశారు. దాని తర్వాత పోదామంటే చుట్కీ చుట్కీ తర్వాత నేను వరుసగా ఇద్దరం సిక్ అయినాం. ఇప్పుడు అందరం హెల్త్ పరంగా సెట్ అయినాము. ఇప్పుడు పోదామంటే ట్రైన్ టికెట్ దొరుకుతలేవు. సో అలా అయితే క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఈ పాటికి అర్థమైపోయింది కదా నేను దేని గురించి మాట్లాడుతున్నానో, మా ట్రిప్ గురించి. మేము వెళ్ళాలనుకున్న ప్లేస్ కి వెళ్ళడం క్యాన్సిల్ అయింది కానీ ట్రిప్ క్యాన్సిల్ కాలే అనమాట. వెళ్ళాలన్న ప్లేస్ ఏంటో ఇప్పుడు చెప్పడం వేస్ట్, ఎందుకంటే మేము పోతలేం కాబట్టి. తర్వాత పోయినప్పుడు ఆ ప్లేస్ గురించి చెప్తా. మేము వెళ్ళాలనుకున్న ప్లేస్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ ఆన్ ట్రెండింగ్ లో ఉంది. జస్ట్ మిస్ అయిపోయినాం అనమాట. నాకు తెలిసి ఇంకో టూ త్రీ మంత్స్ లో కంపల్సరీ పోతాం, అప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి షిరిడి అనమాట. షిరిడి అండ్ ఇంకా కొన్ని షిరిడి నియర్ ప్లేసెస్ కి అయితే వెళ్తున్నాము. కమింగ్ వీడియోస్ లో అయితే అప్డేట్ ఇస్తాను. కానీ ఎప్పుడు వెళ్తున్నామంటే రేపే అనమాట. అంటే ఫ్రైడే రోజు. Total six to seven days trip అనమాట. ఏమేం ప్లేస్కి వెళ్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అని కంప్లీట్గా వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. So that's it for this video. నా మార్నింగ్ రొటీన్ చూశారు కదా, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.